Hello all, welcome back to my channel. ఈరోజు మనం భారతదేశ నదీ వ్యవస్థ గురించి చూద్దామండి. సో ఎవరైతే మనకి గ్రూప్ టూకి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి మీకు చాలా హెల్ప్ అవుతుందన్నమాట. నేను పిన్ టు పిన్ ప్రతి వర్డ్ని కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. మీకు నచ్చితేనే మన ఛానల్ సపోర్ట్ చేసి ఒక లైక్ చేయండి, ఓకేనా? ముందుగా మనం భారతదేశ నదీ వ్యవస్థ మొదలు పెట్టేసుకుందాము. ముందుగా ఈరోజు ఫస్ట్ వీడియోలో ఏం చేద్దాము అంటే నదీ వ్యవస్థకు సంబంధించిన బేసిక్ పాయింట్స్ అన్నీ తెలుసుకుని రేపటి నుంచి సింధు నది, ఒకరోజు బ్రహ్మపుత్ర, గంగా అలా మనం నేర్చుకుందాం ఒక్కొక్కటిగా, ఓకేనండి. సో ముందుగా మనకి నది నది ప్రవహించే మార్గాన్ని నదీ ప్రవాహ మార్గం అని చెప్పేసి అంటాము. ఏదైతే నది మనకి ఎక్కడి నుంచి ప్రవహిస్తుందో ఆ మార్గాన్ని నదీ ప్రవాహ మార్గం అంటాము. అలానే భూ ఉపరితలం మీద నైసర్గిక స్వరూపాలు మార్చే అనేక కారకాలలో నదీ ప్రవాహం కూడా ముఖ్యమైనదనమాట. సో మనకి నదీ ప్రవాహం వల్ల ఈ ఏవైతే ఉంటాయో నైసర్గిక స్వరూపాలు మార్చే కారకం ఇది కూడా ఒకటి అని చెప్పేసి చెప్తున్నారు. అండ్ అలానే వాతావరణంలో జరిగే మార్పుల ప్రభావం ఫలితంగా అధిక వర్షం కురిసినప్పుడు కొంత నీరు భూమిలోకి ఇంకుతుంది. ఇది మనకు తెలిసిందే కదండి. మరికొంత నీరు ఆవిరైపోతుంది. మరికొంత నీరు ఏమవుతుందండి? ఆవిరైపోతుంది అనమాట. ఒక్క నిమిషం, ఓకే. అండ్ దీంతో పాటు నీళ్ళు చిన్న చిన్న కాలువల్లోకి కొంచెం నీరు ఏమవుతుందంటే చిన్న చిన్న కాలువల్లోకి, ఆ కాలువల్లోకి వెళ్ళిన నీరు ఒకదానికొకటి కలిసి ఈ చిన్న చిన్న కాలువలన్నీ ఒకదానికొకటి కలిసి పెద్ద పెద్ద పాయలుగా మారుతాయంట. ఇటువంటి కొన్ని పాయలు కలిసి ఏరులుగాను, ఇలాంటి ఏరులు కలిసి పెద్ద నదులుగాను ఏర్పడతాయి. ఈ విధంగా మనకి నదులు అనేవి ఏర్పడతాయి. గుర్తుపెట్టుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్, నదులను దాని ఉపనదులను కలిసి నదీ వ్యవస్థ అంటారు. అసలు నదీ వ్యవస్థ అంటే ఏమిటి అంటే నదులు, ఉపనదులు. ఎగ్జాంపుల్కి మనకి సింధు నది ఉందనుకోండి. సింధు నదికి ఉపనదులు ఏంటి? జీలం, చీనాబ్, రావి ఇలాంటివి ఉన్నాయి కదా. ఈ నదులను అంటే ఉపనదులను మనకి ఏదైతే సింధు నది ఉందో ఆ నదిని కలిపి నదీ వ్యవస్థ అని చెప్పేసి పిలుస్తాము. ఓకేనండి. నెక్స్ట్ పాయింట్ ఏంటో చూద్దాము. నది నుంచి విడిపోయి ప్రవహించే జలమార్గాలను నదీపాయలు అంటారు. అలా కాకుండా ఇప్పుడు ఒక నది ఉందనుకోండి, నది నుంచి ఒక చిన్న పిల్ల కాలువ ద్వారా సైడ్కి వెళ్ళిపోయింది అనుకోండి ఒక జలమార్గం, దాన్నే నదీ పాయలు అంటారు. అండ్ అలానే విముఖంగా ప్రవహించే రెండు నదుల మధ్య, ఇప్పుడు రెండు ఆపోజిట్లో నదులు ఉన్నాయనుకోండి, ఈ నదుల మధ్య ఒక ఎత్తైన ప్రదేశం ఉందనుకోండి, ఈ ప్రదేశాన్ని జల విభాజక క్షేత్రం అంటారు. ఈ బేసిక్ పాయింట్స్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు మనకి ప్రతి క్వశ్చన్ కూడా ఆప్షన్ వైజ్ వస్తున్నాయి కదా, ఇలాంటి వీటిలో మీకు ఎలిమినేషన్లో చాలా బాగా హెల్ప్ అవుతుంది. అండ్ అలానే సమాంతరంగా ప్రవహించే నదుల మధ్య ఒక రెండు సమాంతరంగా నదులు ప్రవహిస్తున్నాయి అనుకోండి, సో వాటి మధ్య గల ఎత్తైన ప్రదేశాన్నే అంతర్నదీ క్షేత్రం అనేసి పిలుస్తారంట. అంటే విముఖంగా రెండు నదులు వెళ్తే దాని మధ్య ఎత్తైన ప్రదేశాన్ని జల విభాజక క్షేత్రం అని, అలా కాకుండా రెండు సమాంతరంగా ప్రవహించే నదుల మధ్య గల ఎత్తైన ప్రదేశాన్ని అంతర్నదీ క్షేత్రం అని చెప్పేసి పిలుస్తారు. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఓకేనండి, నెక్స్ట్ పాయింట్ చూద్దాము. ఒక ప్రాంతంలో పడిన వర్షపు నీళ్ళు ఉపనదుల ద్వారా ఏ నది చేరుతుందో ఆ ప్రాంతాన్ని అంతటినీ కలిపి నదీ ప్రవాహక ప్రాంతము అంటారు. ఆల్రెడీ మన ఎగ్జాంపుల్ ఏంటి అంటే ఇప్పుడు మనం తీసుకున్నాం కదా సింధు నది. ఈ సింధు నది అండ్ అలానే దానికి సంబంధించిన ఉపనదులు ఏవైతే ఉన్నాయో వీటి అన్నింటినీ కూడా రావడానికి ఒక ప్లేస్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సింధు నది మనకి ఎక్కడ పుడుతుందండి? సింధు నది మానస సరోవరంలో పుడుతుంది. సో అక్కడి నుంచి వచ్చే ప్రాంతం ఏదైతే ఉంటుందో దాంతోపాటు మనకి జమ్మూ జమ్మూ అండ్ కాశ్మీర్లో వాటి ఉపనదులు కూడా పుడతాయి కదా. సో ఆ ప్లేస్ ఇదంతటినీ కలిపి మనం ఏమంటాము అంటే నదీ పరివాహక ప్రాంతము అంటారు. అంటే నదులు ప్రవహించే ప్రాంతము, ఉపనదులు ప్రవహించే ప్రాంతము, ఈ ప్రాంతం అంతటినీ కలిపి నదీ పరివాహక ప్రాంతం అని చెప్పేసి అంటాం. మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. నెక్స్ట్ పాయింట్ ఏంటో చూద్దాము. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. నెక్స్ట్ పాయింట్ చూద్దాము. ఒక నది మరియు దాని ఉపనదులు వర్షపు నీటిని పొంది భౌ భౌగోళిక ప్రాంతము అండ్ అలానే తక్కువ విస్తీర్ణాన్ని కలిగి ఉన్నట్లయితే దాన్ని జల విభాజక క్షేత్రం అని చెప్పేసి అంటారు. ఇప్పుడు ఒక నది ఉందండి, ఆ నదికి ఉపనదులు ఏవైతే ఉంటాయో వర్షపు నీటిని పొంది భౌగోళిక ప్రాంతం తక్కువ విస్తీర్ణం, అంటే దీనికి విస్తీర్ణం అనేది మరీ ఎక్కువగా ఉండదు, తక్కువ విస్తీర్ణం కలిగి ఉంటే దాన్ని జల విభాజక క్షేత్రం అంటే వాటర్ డివైడర్ అని చెప్పేసి పిలుస్తాము. ఒకవేళ ఆ ప్రాంతము ఒక మోస్తారు విస్తీర్ణాన్ని కలిగి, అంటే మీడియం సైజు, మీకు మరీ పెద్ద విస్తీర్ణం కాదు అలాగనే తక్కువ విస్తీర్ణం కాకుండా మీడియం విస్తీర్ణం కలిగి ఉన్నదనుకోండి, ఏదైతే మీడియంలో ఉంటుందో దాన్ని నది హరివాణము అంటాం, అంటే రివర్ బేసిన్. ఒకవేళ ఆ నది నీటిని పొందే భూ విస్తీర్ణము చాలా పెద్దదిగా ఉందనుకోండి, దీన్నే నదీ పరివాహక ప్రాంతము అని చెప్పేసి అంటాం. ఇప్పుడు ఆల్రెడీ మనం చూసాం కదా నదీ పరివాహక ప్రాంతం అంటే ఏంటి అని, ఉపనదులు నదులు ప్రవహించే ప్రదేశాలనే పరివాహక ప్రాంతము అంటాము. అంటే అది పెద్ద విస్తీర్ణం కలిగి ఉంటేనే దాన్ని నదీ పరివాహక ప్రాంతము అని చెప్పేసి అంటాము. ఓకేనండి, నెక్స్ట్ పాయింట్స్ చూద్దాము. ఇవి మనకి చాలా చాలా ఇంపార్టెంట్. ఆల్రెడీ మనకి ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్లో మనకి వచ్చినవి అనమాట పేపర్స్లో. అంబాలా ఉన్నతి, అంబాలా ఉన్నతి అనేది ఏ రెండు ప్రాంతాలకు లేదంటే ఏ రెండు నదులకు సంబంధించి జల విభాజకంగా కలదు అని క్వశ్చన్ అడిగారు అనుకోండి. సింధు నది పరివాహక ప్రాంతానికి, గంగా నది పరివాహక ప్రాంతానికి జల విభాజకంగా ఉన్నది ఏంటి అంటే అంబాలా ఉన్నతి. చాలా చాలా ఇంపార్టెంట్ అండి, మర్చిపోవద్దు, గుర్తుపెట్టుకోండి. అలానే ఇలాంటి కొన్ని జల విభాజకాలు ఉన్నాయి, అవి మీకు చెప్తాను చూడండి. నాగా కొండలు. ఈ నాగా కొండలు ఏ రెండు నదుల మధ్య జల విభాజకము అంటే బ్రహ్మపుత్ర నదికి ఇర్రా నదికి గల జల విభాజకం ఏమిటి అంటే నాగా కొండలు. ఓకేనండి. అండ్ అలానే నెక్స్ట్ ఉత్తర భారతదేశంలోని నదులకు దక్షిణ భారతదేశంలోని నదులకు గల జల విభాజకము ఏంటి అని అడిగితే వింధ్య పర్వతాలు. ఏమిటండి? వింధ్య పర్వతాలు. అండ్ అలానే నల్లమల్ల కొండలు కుందీ నదికి సగిలేరు నదికి, ఏదైతే సగిలేరు అండ్ కుందీ నది ఈ ఈ రెండింటికి జల విభాజకంగా మనకి నల్లమల్ల కొండలు అయితే ఉన్నాయండి. సారీ, ఇక్కడ మిస్టేక్ పడింది, ఆరావళి పర్వతాలు అనమాట. ఇక్కడ ఆడవారి పర్వతాలు అని పడింది. సో ఆరావళి పర్వతాలు మనకి బనాస్ నదికి అండ్ లూనీ నదికి జల విభాజకంగా ఉందన్నమాట. అండ్ అలానే సాత్పురా పర్వతాలు. ఈ సాత్పురా పర్వతాలు అనేవి నర్మదా తపతి నదులకు జల విభాజకంగా ఉంది. దేనికండి? నర్మదా తపతికి జల విభాజకంగా ఉన్న జల విభాజకం ఏమిటి అంటే సాత్పురా. అండ్ అలానే లడాక్ పర్వతాలు సోక్ నదికి మరియు సింధు నదికి గల జల విభాజకం ఏంటి అంటే లడాక్ పర్వతాలు అన్నమాట. అండ్ అలానే భారతదేశంలో బంగాళాఖాతంలో కలిసిన నదులు, అరేబియా సముద్రంలో కలిసే నదులకు మధ్య జల విభాజకంగా గల జలక్షేత్రం ఏంటి అంటే అంబాలా ఉన్నతి. ఈ అంబాలా ఉన్నతి అనేది చాలా ఇంపార్టెంట్ అండి, గుర్తుపెట్టుకోండి. ఓకేనండి. నెక్స్ట్ చూద్దాము. సాధారణంగా ప్రవహించే అన్ని నదులు చివరికి మనకి ఏంటి సముద్రాల్లోనే కలుస్తాయి. అయితే బంగాళాఖాతంలో కలుస్తాయి, లేదంటే మనకి అరేబియా సముద్రంలో కలుస్తాయి. అలా కాకుండా కొన్ని నదులు ఏమవుతాయంటే భూభాగం మధ్య భాగంలో సరస్సులు, మనకి మధ్య మధ్యలో సరస్సులు ఉంటాయి కదండి, ఆ సరస్సుల్లో మనకి కలుస్తాయి అన్నమాట. ఇంకా మనకి కనిపించవు. ఇటువంటి నదులను ఏమని పిలుస్తారు అంటే అంతర్భూభాగ నదులు. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అంతర్భూభాగ నదులు అంటే ఏంటి అంటే సముద్రంలోని నీరు కలవకుండా ఈ నదులు అనేవి మనకి భూభాగ మధ్యంలో ఉండే మధ్యలో ఉండే సరస్సుల్లో కానీ ఇసుక రేణువుల్లో కానీ మనకి కలిస్తే దాన్నే అంతర్భూభాగ నదులు అంటారు. దీనికి ఉదాహరణ చాలా చాలా ఇంపార్టెంట్ అండి, ప్రీవియస్ ఇయర్ బిట్ అనమాట. సో దీనికి ఉదాహరణ ఏంటి అంటే రాజస్థాన్లోని లూని బాని. ఈ లూని బాని నదులు ఎక్కడున్నాయి అంటే రాజస్థాన్లో ఉన్నాయి. దీనికి ఎగ్జాంపుల్ అంటే అంతర్భూభాగ నదులకు సంబంధించింది. అండ్ అలానే ప్రపంచంలో అయితే రష్యాలోని ఓల్గా నది, ఈ రష్యాలోని ఓల్గా నది అనేది దీనికి ఎగ్జాంపుల్ అనమాట. ఓకేనండి, నెక్స్ట్ పాయింట్స్ చూద్దాము. సో భారతదేశంలో నదులను వాటి పరివాహక ప్రాంత పరిమాణాన్ని అనుసరించి మూడు రకాలుగా విభజించుకోవచ్చు. మీ అందరికీ ఆల్రెడీ తెలిసే ఉంటుందండి. ప్రధాన నదులు, మధ్యస్థ నదులు, చిన్న నదులు. సో దీని యొక్క స్ట్రక్చర్ ఏంటో చూసుకుందాం. ముందుగా ప్రధాన నదులు. ప్రధాన నదులు అంటే మెయిన్ ఇంపార్టెంట్ ఏవైతే ఉంటాయో ఆ నదులు అనమాట. ఇది మనకి ఇరవై వేల చదరపు కిలోమీటర్లు లేదా అంతకంటే ఎక్కువ పరివాహక ప్రాంతాన్ని కలిగి ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, ఇరవై వేల చదరపు కిలోమీటర్లు లేదా అంతకంటే ఎక్కువ పరివాహక ప్రాంతాన్ని కలిగి ఉన్న నదులు. ఈ నదులు మొత్తం పద్నాలుగు ఉన్నాయన్నమాట. ఈ పద్నాలుగు నదులు ఎంత శాతాన్ని కలిగి ఉన్నాయి అంటే ఎనభై ఐదు శాతాన్ని కలిగి ఉన్నాయి. ఈ పద్నాలుగు నదుల గురించి మనం బాగా చదువుకోవాలి, వెరీ ఇంపార్టెంట్ అనమాట. అండ్ నెక్స్ట్ మనం వీడియోస్లో చూద్దాము. తర్వాత మధ్యస్థ నదులు. సో మధ్యస్థ నదులు అంటే ఇవి రెండు వేల నుంచి ఇరవై వేల చదరపు కిలోమీటర్లు ఉంటుందండి. అండ్ పరివాహక ప్రాంతం కలిగి ఉంటుంది, మర్చిపోవద్దు, చాలా చాలా ఇంపార్టెంట్. ఇవి మొత్తం మనకి నలభై నాలుగు నదులు ఉన్నాయి. ఎంత శాతం అంటే ఏడు శాతం విస్తరించి ఉందన్నమాట. తర్వాత మనకి చిన్న నదులు. ఈ చిన్న నదులు అనేది రెండు వేల చదరపు కిలోమీటర్ల కంటే రెండు వేల చదరపు కిలోమీటర్ల కంటే తక్కువ పరివాహక ప్రాంతాన్ని కలిగి ఉంటే దాన్ని మనం చిన్న నదులు అంటాము. ఇవి మనకి యాభై ఐదు నదుల వరకు ఉన్నాయండి. ఎంత శాతం అంటే ఎనిమిది శాతం. గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ ఇది మనకి ఎనభై ఐదు శాతం, మధ్యస్థ నదులు అనేది ఏడు శాతం, చిన్న నదులు అనేది ఎనిమిది శాతం కలిగి ఉంటాయి అన్నమాట. ఈ పాయింట్స్ మీకు అర్థమయ్యాయి అనుకుంటున్నానండి. అండ్ నెక్స్ట్ పాయింట్ ఏంటో చూద్దాము. సో పుట్టిన స్థలము అంటే మనకి ఎక్కడ పుట్టాయో దాన్ని ఆధారంగా చేసుకొని భారతదేశంలో నదులను నాలుగు రకాలుగా విభజించవచ్చు. యాక్చువల్గా మూడు రకాలన్నమాట, ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. నాలుగోది ఏంటో కూడా నేను మీకు చెప్తాను. మూడు రకాలుగా మనం విభజించుకోవచ్చు. మొదటిది ఏంటి అంటే హిమాలయ నది వ్యవస్థ, మీకు తెలిసే ఉంటుంది హిమాలయ నదులు. తర్వాత మనకి ద్వీపకల్ప నదులు, చూడండి, ద్వీపకల్ప నదులు, అలానే అంతర్భూభాగ నదులు. ఆల్రెడీ మనం చూసాం కదా అంతర్భూభాగం అంటే ఏంటి అని. తర్వాత పరస్థానీయ నదీ వ్యవస్థ చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఈ పరస్థానీయ నదీ వ్యవస్థ అనేది. నెక్స్ట్ ఇప్పుడు మనం చూద్దాం హిమాలయ నదీ వ్యవస్థ గురించి చూద్దాము. సో వీటిని జీవనదులు అని కూడా అంటారు. ఏమంటారండి? జీవనదులు అని కూడా పిలుస్తారు. జీవనదులు అని చెప్పేసి ఏ నదీ వ్యవస్థని పిలుస్తారు అంటే హిమాలయ నదీ వ్యవస్థని జీవనదులు అని కూడా పిలుస్తారు. అండ్ అలానే తక్కువ వయసు ఉన్న నదులు అన్నమాట ఇవి. అలానే కొన్ని హిమాలయ నదులు పూర్వవర్తిత రకానికి చెందినవి. ఇది కూడా మనకి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఈ పూర్వవర్తిత అంటే అసలు అర్థం ఏంటి అంటే మనకి ఈ హిమాలయ నదీ వ్యవస్థ కొన్ని అంతకు ముందు నుంచి ఉన్నాయన్నమాట. అంటే మనకి ఈ హిమాలయ నదీ వ్యవస్థ రాకముందు నుంచి ఉన్న నదుల్ని పూర్వవర్తిత రకానికి చెందిన నదులు అంటారు. ఇవి మనకి ముఖ్యంగా ఒక ఆరు నదులైతే ఉన్నాయండి. ఇవి మనకి ఆల్రెడీ ప్రీవియస్ ఇయర్ బిట్ కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. పూర్వవర్తిత నది కానిది ఏంటి అని అడిగే ఛాన్స్ ఉంటుంది. ఓకేనా? ఉదాహరణకి చూడండి, ఎగ్జాంపుల్స్ సింధు, బ్రహ్మపుత్ర అండ్ అలానే సట్లేజ్, అలకనంద, గండక్, కోసి అన్నమాట. ఓకేనండి, ఇవి మనకి పూర్వవర్తిత తరానికి చెందినవి. చాలా చాలా ఇంపార్టెంట్. హిమాలయ నదీ వ్యవస్థలో పూర్వవర్తిత నదులు ఏంటి అంటే బ్రహ్మపుత్ర, సింధు, సట్లేజ్, అలకనంద, గండక్, కోసి. ఓన్లీ మనకి హిమాలయ నదీ వ్యవస్థకు మాత్రమే పూర్వవర్తిత తరానికి చెందిన నదులైతే ఉన్నాయి. ద్వీపకల్ప నదుల్లో మనకి పూర్వవర్తిత తరానికి చెందిన నదులైతే లేవు, గుర్తుపెట్టుకోండి. ఇది కూడా మనకి ఇంపార్టెంట్ పాయింట్ అనమాట. నెక్స్ట్ ద్వీపకల్ప నదులు. ఈ ద్వీపకల్ప నదులు వర్షాభావ నదులు అంటే ఋతుపవనాలపై ఆధారపడి ప్రవహిస్తాయి. అంటే మనకి వర్షం పడినప్పుడు ప్రవహిస్తాయి, వర్షం లేనప్పుడు మనకి ఈ నది అనేది ప్రవహించవు అన్నమాట. ఈ వర్షాధార అండ్ అలానే ఋతుపవనాలపై ఆధారపడే నదులు మనకి ఈ ద్వీపకల్ప నది అనేది. ఇవి పురాతనమైనవి. వీటి ప్రవాహ మార్గంలో నదీ వక్రతలు ఉండవు. హిమాలయ నదీ వ్యవస్థకి మనకి ఏదైతే నదీ వక్రతలు అయితే ఉంటాయి, కానీ ద్వీపకల్ప నదులకు మాత్రం నదీ వక్రతలు అసలు ఉండవు, తిన్నగా ప్రవహిస్తాయి. అన్ని ద్వీపకల్ప నదులు అంతర్వర్తిత రకానికి చెందినవి. అలానే ఇవి యు ఆకారపు గల గార్జులను ఏర్పరుస్తాయి. సో ఇక్కడ మనం ఒక పాయింట్ అయితే మిస్ చేసామండి. హిమాలయ నదీ వ్యవస్థ ఇవి వి ఆకారపు అంటే ఇలా మనకి వి షేప్లో ఉండే గార్జులో ఏర్పరిచి అక్కడ మనకి ప్రవహిస్తాయి. అలానే ద్వీపకల్ప నదులు అనేవి ఇలా మనకి యూ షేప్లో యు ఆకారం గల గార్జుల గుండా ప్రవహిస్తాయి. గుర్తుపెట్టుకోండి, ఏ ఆకారంలోనే ఇస్తాయి.
ఓకేనండి, నెక్స్ట్ పాయింట్ ఏంటో చూద్దాము. అంతర్భూభాగ నదీ వ్యవస్థ. ఆల్రెడీ మనం చూసాం కదా, అంతర్భూభాగ నదీ వ్యవస్థ అంటే ఏంటి? వర్షాభావ ప్రాంతాల్లో జన్మించి కొద్ది దూరం ప్రయాణించిన తర్వాత మార్గమధ్యంలో ఇసుక రేణువుల్లో కానీ ఉప్పు నీటి సరస్సుల్లో కానీ అంటే సరస్సుల్లో కానీ అంతమైతే అంటే కలిసిపోతే వాటిని అంతర్భూభాగ నదులు అంటారు. ఓకే కదండి. సో అంతర్భూభాగ నదులు అంటే ఏంటి అంటే వర్షాభావ ప్రాంతంలో జన్మించి కొంత దూరం ప్రయాణించిన తర్వాత ఉప్పునీటి సరస్సులో కానీ అంటే సరస్సుల్లో అంతమైతే వాటిని అంతర్భూభాగ నదులు అని పిలుస్తారు. నేను ఆల్రెడీ మీకు చెప్పాను కదా, లూని బాని. లూని బాని అనేవి ఎక్కడున్నాయి? రాజస్థాన్లో ఉన్నాయి. సేమ్ అలానే మనకి రాజస్థాన్, లడాక్ మన దేశంలో రెండు ప్రాంతాల్లో మాత్రమే ఈ అంతర్భూభాగ నదీ వ్యవస్థ అయితే ఉందండి, రాజస్థాను, లడాక్. సో ఈ దీనికి ఎగ్జాంపుల్ లూని, బాని, గగర్ అన్నమాట. ఈ గగర్ అనేది లడాక్కు సంబంధించింది ఉదాహరణ అనమాట, గుర్తుపెట్టుకోండి. అండ్ అలానే రష్యాకి సంబంధించిన నేను ఆల్రెడీ ఒక నేమ్ చెప్పాను కదా, ఆ పేరు మీకు గుర్తుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ పాయింట్ ఏంటో చూద్దామండి, పరస్థానీయ నదీ వ్యవస్థ. ఈ పరస్థానీయ నదీ వ్యవస్థ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ అనమాట. ఇది మనకి ప్రీవియస్ ఇయర్స్ బిట్స్ కూడా ఉన్నాయి దీని మీద. సో అధిక వర్షపాతం ఉన్న ప్రాంతాల్లో లేదా నీటి లభ్యత ఉన్న ప్రాంతాల్లో జన్మించి, అంటే మనకి అధిక వర్షపాతం ఉన్న ప్రాంతాల్లో నార్మల్గా మనకి నది అనేది జన్మించి ఎడారి ప్రాంతాల ద్వారా, అంటే మనకి ఎడారి ద్వారా ప్రవహిస్తే, అంటే ఆ ఎడారి ప్రాంతాల్లో ప్రవహించి అక్కడ ఉన్న పంట పొలాలకు సాగునీటిని అందించే నదులను పరస్థానీయ నదులు అంటారు. ఓకేనండి. పరస్థానీయ నదులు అంటే ఏంటి అంటే పంట పొలాలు కొన్ని ఎడారులు, ఎడారిలో మనకి సో అలాంటి ప్రాంతంలో కూడా మనకి ఏమవుతుంది అంటే నీరుని నీరు ప్రవహిస్తుంది అనమాట. దీన్నే పరస్థానీయ నదులు అని పిలుస్తారు. ఉదాహరణకి మన భారతదేశంలో ఉన్న పరస్థానీయ నది ఏంటి అంటే సింధు నది అనమాట. ఈ సింధు నది అనేది తార్ ఎడారి గుండా ప్రవహిస్తుంది. చాలా చాలా ఇంపార్టెంట్. మనకి ఏ ఎడారి గుండా ప్రవహిస్తుంది అనేది మనకి ఇంపార్టెంట్ పాయింట్ అనమాట ఈ పరస్థానీయ నదీ వ్యవస్థకు సంబంధించి. ఈ నైలు నది, సో నైలు నది అనేది సహారా ఎడారి గుండా మనకి ప్రయాణిస్తుంది. ఈ కొలరాడో, ఆరెంజ్, డార్లింగ్ నెక్స్ట్ వీడియోస్లో, ఓకేనా. సో ఇంతవరకు మనకి ఏంటి అంటే బేసిక్ పాయింట్స్ బేసిక్స్ పాయింట్స్ అన్నీ కూడా మనం నదీ వ్యవస్థ గురించి తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో మీకు హెల్ప్ అయిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. గ్రూప్ టూకి ప్రిపేర్ అయ్యే ప్రతి ఆస్పిరెంట్కి కూడా ఇవి యూజ్ అవుతాయి. నేను వీటితో పాటు హిస్టరీ కూడా నేను మీకు క్లాసెస్ చేస్తూ పెడతాను.
ఎవరికైతే నోట్స్ లేదో, లేదంటే ఎవరికైతే టెక్స్ట్ బుక్స్ లేవో వాళ్ళందరికీ చాలా హెల్ప్ అవుతుందండి. ఇవి మీకు పీడిఎఫ్ కావాలన్నా సరే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను మీకు పీడిఎఫ్ కూడా ప్రొవైడ్ చేస్తాను. ఓకేనండి. Thank you so much all. ఏమైనా మిస్టేక్స్ ఉంటే క్షమించండి. Thank you so much.